కొత్త మీటర్లు బిగించే దాంట్లో 20% అదనంగా కరెంటు ఛార్జీలు వస్తున్నాయని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. ప్రజల్లో అవగాహన లేకుండా విద్యుత్ మీటర్లు బిగించడం వలన ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, నష్టపోతున్నారని ఆయన ఆరోపించారు. కొత్త మీటర్లు బిగించేటప్పుడు ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉందని దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరారు. నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఇప్పుడు టారిఫ్లు పెరిగిపోయినందువల్లే ఈ డిమాండ్ పెరిగిందనేది మా ఆలోచన. దీని మీద మీరు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ని సభకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉంది. తప్పకుండా ఆ విధంగా తెలియజేస్తారని అడుగుతున్నా. రెండో విషయం, ఆర్డిఎస్ఎస్ కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి అగ్రికల్చర్ వ్యవస్థకి, డొమెస్టిక్ వ్యవస్థకి వేరియేషన్ చూపిస్తూ గ్రామ వ్యవస్థల్లో కూడా ఈ 24/7 కరెంట్ అందించాలని దృఢ సంకల్పంతో ఆర్డిఎస్ఎస్ అని పెట్టారు. అయితే గ్రామీణ వ్యవస్థలో ఎప్పుడో 25 ఇయర్స్ బ్యాక్ వేసినటువంటి స్తంభాలు, అప్పట్లో 8.1 మీటర్ ఉన్నటువంటి స్తంభాలు మాత్రమే వేశారు. ఈ లోపల ఆ రోడ్లన్నీ హైట్ అయినాయి, వాటి మీద సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. ఈరోజు ఒక్కొక్క ఏరియాలో దాదాపు మినిమం యావరేజ్ మీద మీటర్ ఎత్తు కూడా రోడ్లు పెరిగిపోయి ఉన్నాయి. అప్పట్లోనే ఓల్డెన్ డేస్లోనే ఆ స్తంభాలన్నీ 8 మీటర్ స్తంభాలు వేసినందువల్ల అవి ఇప్పుడు ఎవరున్నా ఇల్లు కట్టుకుంటే కాంపౌండ్ వాళ్ళు కట్టుకోగానే వైర్లు తగులుతున్నాయి. ఆర్డిఎస్ఎస్ స్కీమ్లో 9.1 మీటర్స్ ఈరోజు స్తంభాలు వేయమన్నారు. కానీ ఆర్డిఎస్ఎస్ స్కీమ్లో ఎక్కడ ఎన్ని స్తంభాలు ఉంటే అన్ని స్తంభాల ప్లేస్లో కొత్త స్తంభాలు వేయాలి, మొత్తం కూడా డబ్బాలన్నీ తీసేయాలి, 5 లైన్స్ వేయాలి, అన్నీ కొత్త వేయాల్సి వస్తే మీరు ఎక్కడ లోపం ఉందో నాకు తెలియదు, కానీ ఒక లైన్ మాత్రం ఆ గ్రామంలో ఒక లైన్ మాత్రమే వేసి మిగతా లైన్లు పాత లైన్లో చూపిన కారణాన విలేజ్ల్లో అనైక్యత ఏర్పడుతుంది. ఒక బజార్కి వేశారు 9.1 పోల్స్, ఇక్కడ మా పోల్స్ మార్చలేదనేది వాళ్ళల్లో అపోహ ఉంది. దీన్ని కూడా మీరు మీ కన్స్ట్రక్షన్ వాళ్ళతో మాట్లాడి దీని మీద సరైనటువంటి డైరెక్షన్ ఇవ్వండి అని చెప్పి, ఎందుకంటే రాక రాక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామీణ వ్యవస్థల్లో మొట్టమొదట 3 ఫేజ్ కరెంట్ వస్తుంది, లో వోల్టేజ్ రాకుండా ఏసీలన్నీ కూడా బాగా పనిచేసేటట్టు ఈ రోజున 3 ఫేజ్ కరెంట్ ఇస్తున్న తరుణంలో ఒక ప్రాంతంలోనే ఒక ఊర్లో ఒక లైన్ వేసి మిగతా ఊర్లలో పాత స్తంభాలు వేస్తే చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీని మీద కూడా మీరు సరైన ఇన్ఫర్మేషన్ సభకు అందిస్తూ దీని మీద డైరెక్షన్ కూడా ఇవ్వాల్సిందిగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను.